ఆడబిడ్డలను చదివించడంతో పాటు రక్షించాల్సిన బాధ్యత సమాజంపై ఉందని ఐసీడీఎస్ సీడీపీవో సునంద పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం బేటీ బచావో బేటీ పడావోపై శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సీడీపీఓ మాట్లాడుతూ బాలికల సంరక్షణ కోసం కేంద్ర ప్రభుత్వం ఈ పథకం తీసుకొచ్చిందన్నారు. క్షేత్రస్థాయిలో అంగన్వాడీలు, వైద్య సిబ్బంది బాల్య వివాహాల నివారణకు కృషి, M P D O C Gangaiah, deputy M R O M Surekha, S I Malyadri, anganwadi కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం ఈరోజు hundred days special awareness programme సందర్భంగా ఈరోజు ఇక్కడ అంగన్వాడీ కార్యకర్తలకు, ఎంఎస్కేలకు అందరికీ కూడా ఒకరోజు ట్రైనింగ్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం సందర్భంగా బేటీ బచావో బేటీ పడావో, ఆడపిల్లల్ని రక్షిద్దాం, ఆడపిల్లల్ని చదివిద్దాం, ఆడపిల్లల సంక్షేమం మరియు ఆడపిల్లల చదువుల కోసమని భారత ప్రభుత్వం రెండు వేల పదహైదులో ఈ ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం వచ్చేటప్పటికి లింగ వివక్షత, అలాగే మహిళా సాధికారత, అలాగే బాలికల సంక్షేమం, వాళ్ళ ఆవశ్యకత గురించి ఈ ట్రైనింగ్ ఇచ్చేదానికి జిల్లా నుంచి ఐసిపిఎస్ నుంచి కానీ, తర్వాత టెన్త్ క్లాస్ డ్రాప్ అవుట్ అయినా ఎవరైనా కానీ డ్రాప్ అవుట్ అని అనేది లేకుండా మన అంగన్వాడీ కార్యకర్తల్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ కూడా చదువుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఎవరైనా టెన్త్ క్లాస్ చదివి మానేసి ఉన్నా వాళ్ళని మళ్ళీ తిరిగి ఇంటర్లో చేర్పించడము, ఎక్కడ కూడా మా చైల్డ్ మ్యారేజ్ జరుగుతున్నా కానీ అవన్నీ కూడా నోటీస్ చేసి అక్కడ అసలు ఆ గ్రామం వాళ్ళ సెంటర్ పరిధిలో ఎక్కడ చైల్డ్ మ్యారేజ్ జరగకుండా చూడడం మన బాధ్యత. కాబట్టి మా మా ప్రాజెక్ట్ పరిధిలో ఎక్కడ చైల్డ్ మ్యారేజ్ జరగకుండా చూసుకుంటామని కోరుకుంటున్నాను.